Hello all, welcome back to my channel Samsung talks. మేము Hyderabad నుంచి ద్వారకా తిరుమల స్టార్ట్ అవుతున్నాం. మేము అరౌండ్ 11:30కి అయితే స్టార్ట్ అయ్యాం. యాక్చువల్లీ ఆ రోజు వర్కింగ్ డే కాబట్టి మా తమ్ముడు మా ఆయన రావడం లేట్ అయింది. సో అందుకని అన్నీ సర్దుకొని బయలుదేరేసరికి అయితే 11 అయింది. మేము స్టార్ట్ అయిన 1.5 అవర్కి అయితే బాగా రెయిన్ అయితే స్టార్ట్ అయింది. అలా కొంచెం సేపు ఆగుతూ కొంచెం సేపు పడుతూ ఉంది. టీ కోసం అని అయితే ఒక సైడ్ ఆగాము. అప్పుడైతే వర్షం లేదు. మేము అలా దిగామో లేదో వర్షం కూడా మాతో పాటు ఫుల్గా పెరిగిపోయింది.
ఎంత టైము?
5:15.
నిద్రపోకుండా చూడు ఇద్దరు.
ఆరాధ్య అభినవ్ అయితే అసలు ఇబ్బంది పెట్టలేదు. నైట్ అంతా నిద్రపోయారు బాగా. కానీ మార్నింగ్ 5కే లేచేశారు. తర్వాత మళ్ళీ కూడా ఇంకొంచెం సేపు అయితే నిద్రపోయారు. మా తమ్ముడు అయితే డ్రైవింగ్ చాలా బాగా చేస్తాడు. డ్రైవింగ్ అంటే ఇంట్రెస్ట్ కూడా. అందుకే వర్షంలో కూడా ఆగకుండా చాలా నిదానంగా అయితే వచ్చేసాము. గోదావరి స్టార్ట్ అయిందంటేనే మనకి కొబ్బరి తోటలు అయితే చాలా ఎక్కువగా కనపడతాయి. మోస్ట్లీ గోదావరి మొత్తం కూడా చాలా అందంగా ఉంటుంది ఈ కొబ్బరి తోటలతో. మేమైతే స్టార్ట్ అయిన ఒక 7 అవర్స్కి అయితే ద్వారకా తిరుమల రీచ్ అయ్యాము. మనకి ద్వారకా తిరుమల ఏలూరు డిస్టిక్లో ఉంది. అంతకుముందు అయితే వెస్ట్ గోదావరి, ఇప్పుడు ఏలూరుని ఒక డిస్టిక్ చేశారు. Hyderabad నుంచి అయితే హార్డ్లీ ఒక 7 to 8 hours పడుతుంది. మేము రాగానే కొండపైన ఉన్న సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము రూమ్ కోసము. యాక్చువల్లీ అక్కడైతే అవైలబిలిటీ లేవన్నారు. బిఫోర్ 15 డేస్ ముందైతే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలట. మాదైతే అన్ప్లాన్డ్ ట్రిప్పు, అందుకే మాకైతే రూమ్ దొరకలేదు. నేను ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నాను అంటే ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒక 15 డేస్ ముందైతే ప్లాన్ చేసుకోండి. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే రూమ్ అవైలబిలిటీలో ఉంటుందట. యాజ్ it ఈస్గా మనకి తిరుమలలో ఉన్నంత లేకపోయినా ఇక్కడ కొండపైన కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
నిద్ర లేచేచావా? లేవంట్రా, ప్రైవేట్ ఉంటాయంట. హాయ్ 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 చింతల్లి, చింతల్లి హాయ్ చెప్పు. జర్నీ చేసొచ్చు ఎన్ని అవర్స్ రా?
7.
ఎన్ని అవర్స్ జర్నీ చేసొచ్చు?
7 11కి బయలుదేరాం. 6 అయింది, 6:30 అయింది. 11:30 స్టార్ట్ అయింది, 6:30 అయింది.
7 hours.
7 hours
room లేదంట, రూమ్ లేదంట.
అన్ఎక్స్పెక్టెడ్ జర్నీకి అలానే ఉంటుంది.
అన్ప్లానెడ్.
అన్ఎక్స్పెక్టెడ్ కూడా.
అది సంగతి. మా ట్రిప్ అన్ప్లానెడ్, సో మాకు రూమ్ దొరకలేదు. అందుకని కొండ కిందకైతే వెళ్తున్నాము. కొండ కిందకి వెళ్ళిన తర్వాత మాకు ఒక ప్రైవేట్ లాడ్జ్లో ఒక రూమ్ అయితే దొరికింది. అప్పటికి చాలా హోటల్స్ అయితే వెతికాము. ప్రైవేట్ హోటల్స్లో కూడా రూమ్స్ లేవు, ఎందుకంటే ఆ రోజు చాలా మ్యారేజెస్ అయితే జరుగుతున్నాయి. సో మాకు రూమ్స్ దొరకడం కష్టమైంది. అలా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి దర్శనంకి స్టార్ట్ అయ్యాము. ద్వారకా తిరుమల అంటే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్. పురాణాల ప్రకారం ఈ క్షేత్రం రాముడి తండ్రి అయిన దశరథ మహారాజుదని భావిస్తారు. ఇక్కడ మనకి ఆ స్వామివారు హాఫ్ పార్ట్ మాత్రమే దర్శనమిస్తారు. ఎందుకంటే పూర్వం ద్వారకుడు అనే ఒక ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవనైతే కోరాడు. అందుకని స్వామివారు మెచ్చి ఆ పాద పూజను చేసుకునే భాగ్యం అతనికైతే ఇచ్చాడు. ఆ ఋషి పేరు మీదుగానే ఈ క్షేత్రానికి ద్వారకా తిరుమల అని అయితే పేరు వచ్చింది. ఈ టెంపుల్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు. మనకి పెద్ద తిరుపతి ఎంత ఫేమస్, ఇక్కడ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఈ చిన్న తిరుపతి కూడా అంతే ఫేమస్. మేము ఆ రోజు ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. మాకు హార్డ్లీ ఒక 20 మినిట్స్ పట్టింది. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కరెక్ట్గా ఆరాధ్య 9th మంత్లో పుట్టి వెంట్రుకలకు వెళ్ళినప్పుడు దర్శనం టైంకి అయితే నిద్రపోయింది. అక్కడ చూడలేకపోయింది కాబట్టి ఇక్కడికి వచ్చిందేమో అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఒక్కసారైనా తిరుమల అయితే వెళ్తాము. ఈసారి ఎందుకో పిలుపు రాలేదు ఆ స్వామివారి దగ్గర నుంచి. ఇక్కడ దర్శనానికి వెళ్ళేటప్పుడు మొబైల్స్, కెమెరాస్ not allowed. అందుకని మేము కూడా కౌంటర్లో ఇచ్చేసి దర్శనంకి అయితే వెళ్ళొచ్చాము. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. కొత్త బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు టెంపుల్వి. యాజ్ యూజువల్గా దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ బయట కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఆరాధ్య, అభినవ్ ఎప్పట్లాగే ఆడుకున్నారు కొంచెం సేపు. ఫస్ట్ అయితే టెంపుల్ నుంచి బయటికి రాగానే వెళ్ళి ప్రసాదాలు, మొబైల్ ఫోన్స్ అయితే తీసుకొని వచ్చుకున్నాము. కొంచెం సేపు అక్కడే కూర్చొని ప్రశాంతంగా ఫోటోలు, వీడియోలు అయితే తీసేసుకున్నాము. అండ్ రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. మేము స్టెప్స్ రూట్లో వచ్చాము. సో అందుకే రిటర్న్ కూడా స్టెప్స్ రూట్లోనే వెళ్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ రోడ్ వే కూడా ఉంది, కాకపోతే మేము కార్ అయితే కింద పార్క్ చేసాము. అందుకనైతే స్టెప్స్ నుంచే వెళ్ళాము.
ఓం నమో వెంకటేశాయ.
ఈ టెంపుల్ మొత్తంలో కూడా ఈ చాంటింగ్ అయితే చాలా బాగా వినిపిస్తూ ఉంది. మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోవచ్చు కదా. And thank you for watching. ఇక్కడైతే కొండ మీద వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. Thank you, bye bye.